కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు మెయిన్ సెంటర్లో పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని సర్కిల్ ఇన్స్పెక్టర్ రామారావు ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి ర్యాలీగా కార్యక్రమాన్ని చేపట్టారు. పోలీస్ అమరవీరుల త్యాగాన్ని స్మరిస్తూ అమరవీరుల బ్యానర్తో ఘన నివాళులు అర్పించారు. సిఐ రామారావు మాట్లాడుతూ 1959 అక్టోబర్ 21 భారత సరిహద్దు భూభాగంలో 20 మంది పోలీసులు వీరోచితంగా పోరాడారు. వారిలో 10 మంది పోలీసులు అసువులు బాసారు. వారి త్యాగానికి నిరసనగా స్మరిస్తూ ప్రతి సంవత్సరం అక్టోబర్ 21వ తేదీ పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు.
పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకుంటున్నాం. అటువంటి రియల్ లైఫ్ లో మనం సినిమాలో చూస్తాం తప్పించి రియల్ లైఫ్ లో ఎక్కడ చూడం. అటువంటి సంఘటనలో పోలీసులు మన కోసం పోరాడి అమరత్వం పొందారు. వారికి గుర్తు చేసుకుంటూ వారిని సంస్మరించుకుంటూ ఈరోజు పోలీసుల అమరవీరుల దినోత్సవం సంస్మరణ దినోత్సవం మనం జరుపుకోవడం జరుగుతుంది. పిల్లలు శ్రద్ధగా వినాలి. ఎప్పుడైనా సరే మన తెలుగు సినిమాల్లోనే అలాగే ఇండియన్ సినిమాస్లోనే చూపించినట్టుగా పోలీసులు అలా ఉండరు. ఈ రోజు మన దేశం అంతా ప్రశాంతంగా ఉండి అభివృద్ధి క్రమంలో దూసిపోతుందంటే దానికి కారణం పోలీసులు చేసిన త్యాగ పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. అర్థమైందా? ఈరోజు ముఖ్యంగా మన తెలుగు స్టేట్స్ లో చూడండి, ఈ రోజు ఛత్తీస్గఢ్ లోను కానీ జార్ఖండ్ లో కానీ నక్సలైట్ల మీద కొన్ని వందల మంది, కొన్ని లక్షల మంది సైన్యం కానీ పోలీసులు కానీ పోరాటం చేస్తే అటువంటిది మన తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడూ మనం నక్సలిజం తుడిచిపెట్టేస్తాం. అలాగే ఫ్యాక్షనిజం కానీ రౌడీయిజం కానీ మన తెలుగు రాష్ట్రాల్లో లేదు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అభివృద్ధి క్రమంలో దూసుకుపోతుంది. దానికి కారణం దాని వెనక పోలీసుల త్యాగం ఎంతో ఉంది. ఎప్పుడు కూడా మీ సొసైటీలో తిరుగుతున్నప్పుడు సినిమాల్లో పోలీసులు మీరు ఎప్పుడు ఊహించుకోకండి. చాలా కానీ చాలా ఇన్వెస్టిగేషన్ పరంగానే అన్ని రకాలుగానే కూడా మన పోలీసులు ముందుంటారు. పోలీసులు ఏదైతే చెప్తున్నారో అది ఖచ్చితంగా పాటించడానికి ప్రయత్నించండి. అది మీ క్షేమం కోసం, సమాజ సంక్షేమం కోసం పోలీసులు చెప్తూ ఉంటారు. వాటన్నిటి పాటించాలి. పోలీసులు చెప్పింది గౌరవించాలి. పోలీసులు చెప్పేదాన్ని వినాలి, పాటించాలి. అది మన క్షేమం కోసం, మన సమాజం కోసం. ఎప్పుడు గుర్తు పెట్టుకోండి, పోలీసులు సమాజం కోసం పనిచేస్తారు. ఎప్పుడు కూడా నెగిటివ్ ఫీలింగ్ అనేది ఉండకూడదు. ఏదైనా కష్టం వస్తే దేవుడు వస్తాడో లేదో తెలియదు కానీ 100కి కాల్ చేస్తే 10 నిమిషాల్లో పోలీసులు మీ దగ్గర ఉంటారు. అవునా కదా? ఎప్పుడైనా చూసారా మీరు? ఏదైనా కష్టం వస్తే 100కి కాల్, 112 కాల్ చేస్తే 10 నిమిషాల్లో పోలీసు వచ్చి మీ దగ్గర ఉంటాడు, మీ కష్టం తీరుస్తాడు. ఎప్పుడు కూడా పోలీసుల మీద నెగిటివ్ ఫీలింగ్స్ పెట్టుకోకూడదు. మన కోసం పనిచేస్తారు రాత్రి కావాలి అని చెప్పి మీరు బాగుంటారు. ఎప్పుడైనా రాత్రి 2 గంటలకు బయటకు వస్తే అప్పుడు కూడా పోలీసు బీట్ కానిస్టేబుల్ తిరుగుతూ ఉంటాడు. ఎవరి కోసం?
మన ఆస్తులు కాపాడటానికి, మనకు రక్షణ కల్పించడానికి ఎప్పుడు కూడా పోలీసు త్యాగాలు గుర్తించాలి. మనం అవి గుర్తు చేసుకుంటే మనం కూడా బాధ్యత గల పౌరుడిగా ఉండాలి. అందరూ అలా ఉంటారా? అందరూ అలా ఉంటారా? పోలీస్ అమరవీరులకు జై. ఎస్ఐ గారు మాట్లాడతారు.